మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఒక అద్భుతమైన గీతాన్ని దేవుడు రచించుటకు నాకు అవకాశాన్ని దయచేశాడు. మరి మరణం అంటే మనిషి దుఃఖం అనుకుంటున్న మరి ఈ తరుణంలో మరణం అంటే మరి దేవుడి నుండి వస్తున్న ఆహ్వానం అని తెలియచేసే ఒక అద్భుతమైన గీతాన్ని దేవుడు నాచే మరి రచన చేయించాడు. మరి రచన చేసి స్వరకల్పన చేయగా మరి బ్రదర్ ప్రశాంత్ పెనుమాక గారు చక్కని అద్భుతమైన సంగీతాన్ని అందించారు. అలాగే దినేష్ గారు ఆలపించారు. ఆల్రెడీ మీరు ప్రోమో చూసి ఉంటారని నమ్ముచున్నాను. మరి పూర్తి వీడియో సాంగ్ చాలా అద్భుతంగా వచ్చింది. ఈ అద్భుతమైన వీడియో సాంగ్ను మన ఛానల్ అయినటువంటి Kingdom of Christ అని యూట్యూబ్ ఛానల్లో మరి పొందుపరచడం జరిగింది. ఈ లింక్ మీ ముందుకు రేపటి దినం అనగా ఆదివారం వస్తుంది కనుక మరి ఈ పాటను చూసి ఆనందించి ఆ పాటలో ఉన్న పరమార్థాన్ని గ్రహించి దేవుని కోసం ఉన్నతంగా మరి జీవించి దేవుని ఘనపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆత్మీయ తండ్రి జయశాలి శ్రీ పీడి సుందరరావు గారి శిక్షణ స్ఫూర్తితో మరి లాజరస్ ప్రసన్న బాబు గారు, అలాగే కింగ్ జాన్సన్ విక్టర్ గారు మరి ప్రోత్సాహంతో మరి అద్భుతమైన పాటను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈ పాటను మరి మీ ముందుకు ఎంత గ్రాండ్గా రావడానికి మరి కారకులైనటువంటి క్రీస్తు సంఘం చెట్టునపాడు మరి భలే సత్యనారాయణ గారు కుటుంబ సభ్యులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పాటను ఆదరించి ఇంకా ఎలాంటి మరెన్నో పాటలు నా నుండి ఈ సమాజానికి రావడానికి మీ అనుదినమైన ప్రార్థనలలో మరి జ్ఞాపకం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ పాటను చూసి ఆనందించి అనేక మందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వందనాలు.